గారు ఆ, ఎక్కడ నుండండి మీరు?
హాయ్ మ్యామ్. తిరుపతి నుంచి.
తిరుపతి నుండి వచ్చారా?
అవును మ్యామ్.
ఓకే. ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ చాలా క్రౌడ్ ఉంది కదా, ఏం జరుగుతుంది ఇక్కడ?
ఫర్ ఎవర్ మీటింగ్ జరుగుతుంది.
ఓకే, ఇది ఎక్కడండి లొకేషన్?
గుంటూరు.
ఓకే, ఏంటి ఇది? ఆచార్య నాగార్జున యూనివర్సిటీయా?
నాగార్జున యూనివర్సిటీ. అవును మ్యామ్.
ఓకే ఓకే అండి. మరి మీరు ఎక్కడ నుండి? తిరుపతి.
తిరుపతి.
తిరుపతి నుండి ఇంత లాంగ్, అది కూడా ఈ హెవీ రెయిన్స్లో ఎలా వచ్చారు? అసలు ఎందుకోసం వచ్చారు మీరు?
సక్సెస్ అవ్వాలని మ్యామ్, మేనేజర్ అవ్వాలని.
ఓకే, ఫర్ ఎవర్లో మేనేజర్ అయితే సక్సెస్ అయిపోయినట్లేనా?
అవును మ్యామ్.
ఓకే, మరి మీ ఫర్ ఎవర్ కంపెనీలో మేనేజర్ అయితే మంత్లీ ఇన్కమ్ ఎంత ఉంటుందండి?
వన్ లాక్ పై అబోవ్ ఉంటుంది.
ఓకే అండి. మరి మీ ఇంట్లో చాలామంది మీరు జాయిన్ అయినప్పుడు ఎన్నో రిజెక్షన్స్ వచ్చాయి కదా, మరి ఇప్పుడు మీటింగ్ విన్నారు, ఎంతోమంది రిజెక్షన్స్ తీసుకున్నారు, అవన్నీ దాటుకొని ముందుకు వచ్చారు.
అవును మ్యామ్.
మరి మీరు ఎలా మీరు ఎలా ఇప్పటి నుండి వర్క్ చేయాలనుకుంటున్నారు?
ఎన్ని రిజల్ట్స్ వచ్చినా ఎదుర్కొని ముందుకు వెళ్ళాలి మ్యామ్, ధైర్యంగా సక్సెస్ అవ్వాలని.
ఓకే, వెరీ గుడ్ అండి. Thank you అండి. Thank you so much and wish you all the best అండి. next మీరు నెక్స్ట్ మంత్లో ఏ పొజిషన్ రీచ్ అవ్వాలనుకుంటున్నారు?
Thank you ma'am. Supervisor.
Okay అండి, all the best, all the best. And me అప్లైనర్ name ఏంటండి?
Pravalika ma'am.
Okay, ఆవిడని ఒకసారి చూపిస్తారా? Yeah, okay madam. Okay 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 అండి, thank you.